ఆధ్యాత్మిక బంధువులకు నమస్సులు. ప్రతి ఆది మరియు బుధవారం మనం మననం చేసుకునే శ్రీమద్ Bhagavadgeeta సందేశం కర్మ సన్యాస యోగం నుంచి ఇరవై నాలుగవ శ్లోకం యొక్క భావాన్ని ఈరోజు మనం తెలుసుకుందాం. ఇరవై నాలుగవ శ్లోకంలో సయోగి బ్రహ్మ నిర్వాణం, అటువంటి యోగి బ్రహ్మ నిర్యాణాన్ని పొందుతాడు, బ్రహ్మ అనుభూతిని పొందుతాడు, బ్రహ్మభూతో బ్రహ్మముతో ఒకటైపోతాడు. ఎటువంటి యోగి? యో అంతా సుఖో, అతని ఆనందం అంతరంగికమైంది, బాహ్యంగా దేనిపైన అతను ఆధారపడ్డు. చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు మనం సంతోషం కొరకు ఎప్పుడు బాహ్యంగానే ఆధారపడతాం. మనం మానసికంగా ఎదిగిన కొలది వాటి మీద ఆధారపడడం తగ్గుతూ వస్తుంది. ఈ పరిస్థితుల్లో అతను పూర్తి స్వేచ్ఛాయుతుడిగా అవుతాడు. స్వేచ్ఛ అంటే దేనిపైన ఆధారపడకుండా ఉండడం. మనం ఈ సత్యాన్ని తెలుసుకోలేదు, కానీ అదే వస్తువు యొక్క సత్యం. బాహ్యంగా ఆధారపడినదంతా కూడా దుఃఖాన్నే ఇస్తుంది. అటువంటి ఆధారం లేకుండా ఉండడమే పూర్తి స్వేచ్ఛ. అవి సుఖదుఖాల స్వభావం. వీటిని అధిగమించాలి. ఒకరికొకరు అనుబంధాన్ని కలిగి ఉండడం పూర్తిగా అంగీకృతమైందే. అక్కడ పూర్తిగా ఆధారపడడం ఉండదు, అవినాభావ సంబంధం ఉంటుంది. ఎక్కువగా ఆధారపడినప్పుడు సంతోషాన్ని పొందుతుంటాడు. అంతరారామః, అతని ఆనందం ఆంతరంగికమైంది. అంతర్జ్యోతిరేవయ, అతని కాంతి కూడా ఆంతరంగికంగానే ఉండి బాహ్యకాంతిపై ఆధారపడడు. జ్యోతులన్నిటికీ జ్యోతి అయిన దానిని అతను వీక్షించాడు. ఉపనిషత్తుల్లో జ్యోతిషాం జ్యోతిహి అని వర్ణించబడింది. జ్యోతులకే జ్యోతిని చూసిన కారణంగా అతను పూర్తిగా సంతుష్టుడయ్యాడు. ఎవరైతే బ్రహ్మమును అనుభూతి పొంది ఉన్నారో వారు బ్రహ్మమే అవుతారు. బ్రహ్మవిత్ బ్రహ్మైవ భవతి. బ్రహ్మను తెలుసుకున్నాక బ్రహ్మవే అవుతావు. జ్ఞానాన్ని తెలుసుకోవడం, తానే జ్ఞానంగా అవడం రెండూ కూడా మానవుని ఆంతరంగిక జీవితంలో ఒకటే. బాహ్యంగా నీవు ఒక వస్తువును తెలుసుకున్నాక నీవు ఆ వస్తువుగా అవ్వవు. అదే పవిత్రతను తెలుసుకున్నాక నీవు పవిత్రంగానే అవుతావు. నీవు కాంతివంతంగా ఉన్నావు అనుకుంటే నీవు కాంతివంతంగానే అవుతావు. కాబట్టి ఈ పరిధిలో తెలుసుకోవడమే తెలుసుకున్నదిగా మారడం. కానీ బాహ్య పరిధిలో మాత్రం కాదు. బాహ్యంగా చూసేది వస్తువుగా ఉంటుంది. ఆంతరంగికంగా చూసేది వస్తువుగా కాక తానుగా ఉన్నదే తానే ఉంటుంది. మానసిక రుగ్మతలు ఉన్న వ్యక్తి మానసిక వైద్యుని వద్దకు వెళ్తే మరలా వైద్యం తర్వాత ఆ వ్యక్తి మామూలుగా తాను తానుగానే మారతాడు. ఈ విధంగా తెలుసుకున్న సంగతే తానే ఉండడమే ఆంతరంగిక అనుభవం. పవిత్రత మీద ఒక పుస్తకం రాసినంత మాత్రాన తాను పవిత్రుడైపోలేడు. పవిత్రతను అనుభూతి పొందినప్పుడే పవిత్రతయే తాను అని ఎరుక కలిగి ఉంటాడు. ఆంతరంగిక అనుభవాలన్నీ తానే ఉంటాడు. కావున బ్రహ్మభూత అధిగచ్చతి అని శ్రీకృష్ణుడు చెప్పాడు. తరువాత మరొక అద్భుతమైన శ్లోకం చెప్పబడుతుంది. అదేటో వచ్చే వీడియోలో మనం తెలుసుకుందాం.